నమస్కారం ప్రజలారా. మా జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజల గొంతుల్ని గుర్తించలేదు. కానీ ప్రస్తుతం అధికారం కోల్పోయిన తరువాత సాంప్రదాయ శుద్ధపోస అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఏది ఏమైనప్పటికీ మనం కూడా మన పార్టీకి, మన జగనన్నకు మన డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా మన వీడియో, మన విశ్లేషణ, మనకు తగినటువంటి విశ్లేషణ తప్పకుండా చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. సరే, ఏంది కథ, ఏంది మెహర్బానీ అంటే ప్రజల గొంతును గుర్తించండి. మనం ఎందుకు గుర్తు లేకపోయినాము? మనం షర్మిల గొంతును ఎందుకు గుర్తు లేకపోయినాము? మనం విజయమ్మ గొంతును ఎందుకు గుర్తు లేకపోయినాము? అదేవిధంగా మనం సునీతారెడ్డి గొంతును దేనికి గుర్తు లేకపోయినాము అనేటిది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఈరోజు అడుగుతా ఉన్నారు. జగనన్న, దీనికి ఏం చెప్తాము? స్పీకర్ అయ్యన్న పాత్రుడికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేఖ, ప్రజా సమస్యలను సభలో ప్రస్తావించేందుకు వైఎస్ఆర్సీపీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలి. నువ్వు ప్రతిపక్ష హోదా ఉంటే కదా నీకు, ప్రతిపక్షంలో కూర్చునేదానికి నీకు అన్ని సీట్లు వచ్చితే కదా, నువ్వు అన్ని స్థానాలు గెలుచుంటే కదా. మనం కేవలం ఆడుదాం ఆంధ్ర ఐపీఎల్ టీంకి మాత్రమే సెలెక్ట్ అయినటువంటి పరిస్థితి. మనం పదకొండు సీట్లకే పరిమితమైనాం కదా. మనకు ప్రధాన ప్రతిపక్షం యాడ్ నుంచి వస్తుంది, యాడి రావాలా? సరే, ప్రధాన ప్రతిపక్షం తెచ్చినా కూడా నువ్వు పెరిగి కట్టకట్టేది ఏందాడా? బతుకు ఏమి ఇంత దిగజారిపోయినావే, నూట యాభై ఒకటి ఏడా పదకొండు స్థానాలకు దిగజారిపోయినావంటే మనం చేసిన లంగా పనులు కదా, మనం ఇచ్చిన హామీలు కదా, మనం అధికార మదంతో అధికార అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు కాదా అని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజల తరపున ప్రశ్నిస్తున్నా, మన ycp పార్టీలో ఉండేటువంటి కార్యకర్తల తరపున ప్రశ్నిస్తా ఉన్నా నేను. ఎందుకంటే ఎందుకు మా అన్నే మళ్ళా గెలుచాడు, why not one seventy five అంటివి. ఆ లింగడు చెప్పినాడు, ఈ బోడయ్య, ఈ ఎల్లయ్య, ఈ సంగయ్య వీళ్ళందరూ చెప్పినారు మనమే గెలుచున్నాం, మనం భారీ మెజార్టీ కుప్పంగానే గెలుచున్నాం అని చెప్పినాం. ఏమైంది? కేవలం పదకొండు స్థానాలకు రోజా రోజా అనుకున్నట్లు ఐపీఎల్ స్థానానికి మనమైతే గెలవడం అయితే జరిగింది. చట్టబద్ధంగా గుర్తింపుతో హక్కులు తగినంత సమయం లభిస్తాయి. విపక్షం ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికి ప్రతిపక్ష హోదా. చట్టంలో దీన్ని స్పష్టంగా నిర్వర్తించారు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది పర్సెంట్ సీట్లు ఉండాలన్న చట్టంలో ఎక్కడా లేదు. చట్టంలో ఏడున్నా కూడా మనం ఎందుకు పాటిస్తాము? మనం రాజారెడ్డి రాజ్యాంగం రాసేటువంటి, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి పాలకులం మనము, రాజారెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయినటువంటి మనుషులు మనము. అదే నువ్వే చెప్తావు, మేమేం చెప్పాల్సిన అవసరం ఏముండదు. అదేవిధంగా నాడు ఉపేంద్ర పీజేఆర్ విషయంలోనూ ఇదే జరిగింది. మంత్రుల తరువాత నాతో ప్రమాణం చేయించడం సాంప్రదాయాలకు విరుద్ధం. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించారా అంటే నువ్వు ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షుడు కాదు, కేవలం పులివెందుల నియోజకవర్గ శాసనసభ్యుడివి. పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తప్ప నువ్వు రెండోది కాదు. మనం తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకోవాలి, లక్షల కోట్లు లూటి చేశాం, అదంతా కథ వేరైతే, ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాలు కూడా నువ్వు పులివెందుల శాసనసభ్యుడు మాత్రమే. ఇది ఒకటి గుర్తుపెట్టుకో చాలు. నేను ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని, నేనే ఇదిగిని బొక్కగినంటే ఏం ఉండదాడా? ఏం ఎందుకు పోలేకుండా? సరే, ప్రతిపక్ష హోదా ఇలా పక్కన పెట్టు, నీ నియోజకవర్గంలో పులివెందులో ఏం సమస్యలు లేవా? నువ్వేం చేయలేదా? నువ్వేం ఎప్పుడు చేయలేదులే. మనం అధికారంలోకి ఉన్నాక ఏం చేసాము? కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు పోయి నువ్వు అసెంబ్లీలో నా పులివెందులకి ఈ రోడ్లు వేయండి, ఈ కథ ఏంటి అని చెప్పు. మనం అధికారంలో ఉంటే ఏమి పెరిగి కట్టలు కట్టింది ఏం లేదు కదా. సరే, వాళ్ళైనా సార్ పులివెందులను డెవలప్ చేసుకుందాం, పోయి అడిగి కూర్చో. నీకు ఓట్లు వేసినటువంటి ప్రజల కోసం పోయి కూర్చోవచ్చు కదా. ఏమి నొప్పా కూర్చోలేదానికి? శాసనసభలో మేము గొంతు విప్పే అవకాశాలు కనిపించడం లేదు అంటే నువ్వు ఇంట్లో కూర్చొని ఏమైనా మాట్లాడుకో, నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వేమైనా మాట్లాడుకుంటావు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటి అసెంబ్లీలో జరిగిన ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం ప్రకారాన్ని పరిశీలిస్తే నాకు ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇవ్వరనే అభిప్రాయం కలిగింది. అసెంబ్లీ సాంప్రదాయాల ప్రకారం ముందుగా సభానాయకుడు, తర్వాత ప్రతిపక్ష నాయకుడు, అనంతరం మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండగా అలా జరగలేదు. సాంప్రదాయాలకు విరుద్ధంగా మంత్రులు తర్వాతే నాతో ప్రమాణం చేయించారు. నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకూడదనే నిర్ణయాన్ని మీరు ముందుగానే తీసుకున్నట్టు కనిపిస్తా ఉన్నది. అయ్యా జగనన్న, నేను నీకేం చెప్తానంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి రావాల్సినన్ని స్థానాలు మనకు రాలా. మనకి ఊరికి అవలే మాటలు వద్దు. మనకేదో పేపర్ ఉన్నది, మనకు పేపర్ ఉన్నది, న్యూస్ పేపర్ ఉన్నది, అదేవిధంగా ఛానళ్ళు ఉన్నాయని నీ ఇష్ట ప్రకారం నువ్వు ఇట్లాంటి అవలే మాటలు మాట్లాడినావంటే రాబోయే రోజుల్లో ఏ విధంగా పరిణామాలు ఉంటాయి, అదేవిధంగా మన మీద ఉండేటువంటి కేసులు ఏంది, మనం రాష్ట్రంలో చెప్పినటువంటి హామీలు రకరకాలుగా ఎన్నో విమర్శలు చేసినాము. నువ్వు అయ్యన్న పాత్రుడికి భయపడినావనే నువ్వు ఈ పొద్దు లవ్ లెటర్ రాసావని మాకైతే తెలుస్తా ఉన్నది. సరే, ఏది ఏమైనప్పటికీ మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి అని మరొకసారి కోరుకుంటూ నమస్కారం.